హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to my channel and yours channel Venkatesh Thota vlogs. ఈరోజైతే సరికొత్త వీడియో చూపిద్దామని అయితే గ్రానైట్ మైనింగ్ క్వారీకి అయితే వచ్చాను. పెద్ద పెద్ద గ్రానైట్ కటింగ్ షీట్ని చిన్న చిన్న బ్లాక్స్కి ఎలా డివైడ్ చేస్తారో మీకైతే చూపించబోతున్నాను. పెద్ద కటింగ్ షీట్ని ట్రిమ్మర్ మిషన్తో ఇలా హోల్స్ వేస్తారనమాట. హోల్స్ వేసిన తర్వాత ఇలా ఐరన్ రాడ్స్ అయితే పెడతారు. ఇలా ఐరన్ రాడ్స్ పెట్టిన తర్వాత ఇలా హ్యామర్తో అయితే గట్టి గట్టిగా కొడతారనమాట ఈ అన్న వాళ్ళు. చూడండి హ్యామర్తో ఎంత గట్టిగా కొడుతున్నారో. ఇలా హ్యామర్తో కొట్టిన తర్వాత ఇలాగ చిన్నగా క్రాక్ రావడం అయితే మొదలవుతుంది. ఇలా స్ట్రైట్గా ఈక్వల్గా అయితే వచ్చేస్తుంది. మ్యాన్ పవర్ పవర్ చూసారా ఎలా ఉందో, ఒక రాయిని ఎలా విడగొడుతున్నారో చూసారా. ఇలా స్ట్రైట్గా అయితే డివైడ్ అయిపోతుంది. ఇలా డివైడ్ అయిపోయిన తర్వాత ప్రొక్లైన్ మిషన్స్తో one by one one by వన్ని స్ప్లిట్ చేస్తారనమాట. చూడండి అంత పెద్ద కటింగ్ని అన్నవాళ్ళు చూసారా ఎలా సపరేట్ చేస్తున్నారో. ఇలా డివైడ్ అయిపోతుంది. ఇలా బ్లాక్స్ని సపరేట్ చేస్తారు.